జోహార్ డాక్టర్ అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
స్వాతంత్ర సమర యోధుడు అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
స్వాతంత్ర సమర యోధుడు అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
తొలి విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
తొలి విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
జై భీమ్. జై భీమ్. హిందూ ముస్లిం ఐక్యత కోరుకున్న అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
హిందూ ముస్లిం ఐక్యత కోరుకున్న అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
హిందూ ముస్లిం ఐక్యత కోరుకున్న అబుల్ కలాం ఆజాద్ జీ.
జోహార్ జోహార్.
భారత రత్న అబుల్ కలాం ఆజాద్ జీ. భారత రత్న అబుల్ కలాం ఆజాద్ జీ. తొలి విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్ జీ. తొలి విద్యాశాఖ మంత్రి అబుల్ కలాం ఆజాద్ జీ. స్వాతంత్ర సమర యోధుడు అబుల్ కలాం ఆజాద్ జీ. స్వాతంత్ర సమర యోధుడు అబుల్ కలాం ఆజాద్ జీ. భారత రత్న అబుల్ కలాం ఆజాద్ జీ. హిందూ ముస్లిం ఐక్యత కోరుకున్న అబుల్ కలాం ఆజాద్ జీ. హిందూ ముస్లిం ఐక్యత కోరుకున్న అబుల్ కలాం ఆజాద్ జీ. జై భీమ్. జై భీమ్.
అన్న.
భారతరత్న స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ అబుల్ కలాం ఆజాద్ 127వ జయంతిని ఇక్కడ గూడూరులోని అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాము. అబుల్ కలాం ఆజాద్ గురించి బహుశా ఈ దేశంలో తెలియని వారు ఎవరు ఉండరు. ఆయన స్వాతంత్ర సంగ్రామంలో ప్రధాన పాత్ర పోషించారు. ఆయన భారతదేశంలో హిందూ ముస్లింల ఐక్యత గురించి ఐక్యంగా ఉండాలని కోరుకున్నారు. ఆ దిశగా పోరాటాలు కూడా చేశారు. 14 ఏళ్ల పాటు జైళ్ళలో కూడా ఆయన కారాగార శిక్ష అనుభవించి జైళ్ళలో ఉన్న సందర్భాలు 14 ఏళ్ల పాటు ఉన్నాయి. ఆయన తొలి విద్యాశాఖ మంత్రిగా, ఈ భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రిగా సేవలందించి యూజీసీ గ్రాంట్ అయితేనేమి అనేక విద్యారంగంలో అనేక సంస్కరణలు చేపట్టారు. ఆయన గుర్తుగా ఈరోజు మనము ఆయన జయంతిని అందరూ కలిసి నిర్వహించుకుంటున్నాము. ముందుగా భాస్కరన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
127వ జయంతి సందర్భంగా ఈరోజు గూడూరులోని ఇస్కాఫ్ సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘ నాయకులు అందరూ కూడా విచ్చేశారు. ఈరోజు అబ్దుల్ కలాం ఆజాద్ చేసినటువంటి సేవలు కానీ, ఆయన ఈ భారతదేశానికి చేసినటువంటి ఎన్నో రకాల ఉపయోగకరమైనటువంటి విషయాలన్నీ కూడా పెద్దలందరూ కూడా మనకి ఈరోజు వివరణ జరుగుతుంది. ఈరోజు ఈ భారతదేశంలో ప్రభుత్వ పాఠశాలలు ఇంత విచ్చలవిడిగా డెవలప్ అవుతున్నాయంటే అప్పుడు అబ్దుల్ కలాం వేసినటువంటి బీజం, వారు విద్యాశాఖ మంత్రిగా ఎనలేని సేవలు ఈ భారతదేశానికి. ఈరోజు ముస్లిమ్స్ కానీ, దళితులు కానీ, మైనార్టీలు కానీ విద్యను అభ్యసిస్తున్నారంటే ఈరోజు ఆయన పుణ్యం అని చెప్పి కూడా మనం ఈరోజు ఆయన జయంతి సందర్భంగా చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆ రోజు ఈ మనువాద సిద్ధాంతం కొంతమంది కూడా బ్రిటిష్ వాళ్ళకి అప్పటికి మనకి స్వతంత్రం వచ్చినా కూడా బ్రిటిష్ పరిపాలన తొత్తులు కొంతమంది మన భారతదేశంలో విద్యను అందించకూడదని చెప్పి చాలా మంది తొక్కేస్తున్నారు. కానీ లేదు లేదు, అణగారిన వర్గాలు కూడా విద్యను అభ్యసించిన రోజే వాళ్ళు అన్ని రకాలుగా ముందుకు పోతారు అనేటువంటి కాన్సెప్ట్ ఆ రోజు అబ్దుల్ కలాం ఆజాద్ అనేక రకాల ఇబ్బందులు పెట్టినా కానీ స్కూల్స్ని, విద్యని కింద స్థాయికి వెళ్ళేటట్లుగా చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం ఆజాద్. అదేవిధంగా అప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అనేక మంది పిహెచ్డి స్కాలర్స్ కూడా అబ్దుల్ కలాం ఆజాద్ ఫెలోషిప్ ద్వారా అనేక దాదాపు 20,000 నుంచి 30,000 రూపాయలు కూడా ఇస్తున్నాయి. ఈ మనువాద ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఆయన పేరుతో ఉంది కాబట్టి ఆ స్కాలర్షిప్ రద్దు చేసింది. యూజీసీ గైడ్లైన్స్ ఇచ్చినా కానీ యూజీసీని కూడా ఆయన పేరు కూడా తొలగించిన పరిస్థితి ఈరోజు గత ప్రభుత్వంలో చూసాం. ఇటువంటి పరిస్థితులు ఈరోజు సామాజిక వ్యక్తులు, అభ్యుదయవాదులు, ఈ పేద ప్రజల కోసం పోరాడిన వాళ్ళన్నిటి కూడా బీజేపీ అనేది ఉక్కుపాదం పోసింది. కాబట్టి ఇకనైనా కానీ ఈ మనువాద సిద్ధాంతాన్ని విడనాడి బహుజనులు, అదేవిధంగా పేద వర్గాలను ఎవరైతే కోరుకున్నారో అటువంటి వాళ్ళని కూడా అధికారం వచ్చేదానికి కూడా మనం అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మరోసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క ప్రజా సంఘానికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
స్వతంత్ర సమరయోధుడు, హిందూ ముస్లిం ఐక్యత కోరుకున్న మహనీయుడు, భారతరత్న, మొట్టమొదటి భారతదేశ విద్యాశాఖ మంత్రి మహనీయుడు అబుల్ కలాం ఆజాద్ వారి జన్మదినం సందర్భంగా వారికి నేను జోహార్ అర్పిస్తున్నాను. మరి మాజీ ఎమ్మెల్యే వరప్రసాద్ గారి చలవ వల్ల ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భారత రాజ్యాంగం, భారతదేశం ఎలాగైతే ఉండాలని కోరుకున్నదో అదే విధంగా ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. చాలా ఆశ్చర్యంగా, అద్భుతంగా ఉంది. సర్వమత సామరస్యం, అలాగే అన్ని కులాల సంఘీభావం అన్నీ కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొదటగా క్రిస్టియన్ మదర్ తెరీసా గారు, తర్వాత ఒక ముస్లిం అబుల్ కలాం ఆజాద్ గారు, ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ ఒక దళితుడు జగజ్జీవన్ రామ్ గారు, అలాగే వివేకానందుడు, హిందూ మతానికి కూడా ప్రాధాన్యమిస్తూ స్వామి వివేకానందుడు, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే బీసీ వర్గం. సో ఇలాగా అన్ని మతాల సామరస్యాన్ని సుస్పష్టంగా కనిపించే విధంగా ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేసిన వరప్రసాద్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అయితే ఈ రోజున ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు సామరస్యంగా ఉండాలని, సమానత్వంగా ఉండాలని, అందరం ఒక్కటిగా ఉండాలని కోరుకున్నాడు అబుల్ కలాం ఆజాద్ గారు. వారి గురించి నేను గతంలోనే అబ్దుల్ హమీద్ గారు నెల్లూరు వారి కోరిక మేరకు ఒక పాట రాసి దాన్ని రికార్డింగ్ చేసి మన ఇంతియాజ్ గారు ఉన్న టైంలో వారి చేత ఆవిష్కరించాం. దాన్ని నేను ఒక బిట్టు పాడుతున్నాను. భారతదేశం జోహాలు చెబుతున్నాను. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలారా, మీ అందరికీ ఒక హెచ్చరిక, ఒక మనవి. అదేంటి అంటే, ప్రస్తుతం భారతదేశం క్షేమంగా లేదు, సురక్షితంగా లేదు. చాలా గందరగోళాలు, కులతత్వాలు, మతతత్వాలు, ఈ విధంగా గందరగోళంగా భారతదేశం ఉంది. దాని అంతటికి కారణం ఏంటి అంటే స్వార్థం. మా మతమే ఉండాలి, మా దేవుడే ఉండాలి, మా నినాదమే ఉండాలి, మా శబ్దమే ఉండాలి, మా ఉనికే ఉండాలి, మేమే పరిపాలించాలనే స్వార్థం. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను. మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలం 85% ఉన్నాం. ఈ 85% అంటే మనం ఒక్కటి కావాలి. ఒక్కటి కాకపోతే మనం ఓడిపోతాం, విఫలమైపోతాం, నశించిపోతాం, నాశనం అయిపోతాం. ఇది సత్యం. ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు అందరూ టెర్రరిస్టులు కాదు, టెర్రరిస్టులు అందరూ ముస్లింలు కాదు. కానీ టెర్రరిజం అనేటువంటి నెపంతో ఈ రోజున ముస్లింలని అడుగడుగున అనుక్షణం వేధిస్తున్నారు, చంపుతున్నారు, నీచంగా చూస్తున్నారు. నేను ఒకటి అంటాను, మీరు నిజంగా టెర్రరిస్టులు గుర్తించి వారు నిజంగా బాధితులైతే, అనగా వారు నిజంగా వాళ్ళు టెర్రరిస్టులు అయితే వాటిని పరిశీలించి పరీక్షించి అది నిజమైతే నిర్ధారించుకుని వాళ్ళని చంపేయండి, తప్పే లేదు టెర్రరిస్టులు అయితే. అలా టెర్రరిస్టులు కాని వాళ్ళని, సామాన్య ముస్లింలని, వాళ్ళ బ్రతుకులేదో బ్రతుకుతున్నటువంటి ముస్లింలని టెర్రరిస్టులని ముద్ర వేసి వాళ్ళని చంపాలని చూసినా మేము ఒప్పుకోం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చని భారత రాజ్యాంగమే చెబుతుంది. అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు స్వేచ్ఛగా బ్రతకనివ్వడం లేదు? కాబట్టి ఈ భారతదేశం ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఒక్కటి కాకపోతే, మనం ఐక్యం కాకపోతే, మనం రాజ్యాధికారాన్ని సాధించుకోకపోతే మనము ఈ భారతదేశంలో బ్రతకలేము. ఇది సత్యం.
ఈ రోజున మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేయాలని, భారత రాజ్యాంగాన్ని ప్రక్కన పెట్టాలని ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది వాళ్ళు సక్సెస్ చేసుకోవడానికి సకల ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిని మనం తిప్పుకొట్టాలి అంటే మనమందరం ఒకటవ్వాలి. మనమందరం ఒకటై భారత దేశం ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని అనుసరించి రాజ్యాధికారాన్ని సాధించాలి. ఆ రాజ్యాధికారాన్ని సాధించకపోతే మనం ఈ భారతదేశంలో మనుగడ సాగించలేము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నో కలలు గని మనందరినీ కూడా పరిపాలకులుగా ఉండాలని కోరుకున్నాడు. మనం ఇంకా పరిపాలించబడుతున్నాం. ఈ పరిపాలించబడుతున్నటువంటి ఈ పాలితులుగా ఉన్నటువంటి మనం పరిపాలించేటువంటి పాలకులు కావాలి. ఆ పాలకులు కావాలని రాజ్యాంగం వచ్చింది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని బట్టి రాజ్యాధికారం సాధించుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ జై భీమ్, జై జై భారత రాజ్యాంగం.
మన భారతదేశంలో ప్రచారం చేయాల్సిన వ్యక్తులే ఆయన్ని విస్మరించడం చాలా బాధాకరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో స్వాతంత్ర సమరయోధుడు, అత్యధిక కాలం కారాగార శిక్ష అనుభవించినాడు, స్వాతంత్ర పోరాటంలో పూర్తిగా తన శక్తియుక్తులన్నీ ఉపయోగించిన వ్యక్తి, హిందూ ముస్లిం ఐక్యతని కోరుకున్న వ్యక్తి. అంతేకాకుండా భారతదేశంలో అత్యంత బడ్జెట్ని ఎక్కువ ఖర్చు పెట్టి ప్రతి ఒక్కరికి విద్య అవసరం అని చెప్పి చాటి చెప్పిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అట్లాంటి వ్యక్తిని ప్రచారం చేసుకోవడంలో ఆ సమాజం పూర్తిగా వెనకబడిందని నేను తప్పక చెప్పాల్సింది. ఎందుకనంటే అంత గొప్ప వ్యక్తిని మీ ముస్లిం సమాజం వరకు పూర్తిగా ప్రచారం చేస్తే మీరే డాక్టర్ బాబాసాహెబ్ ఏం చేస్తున్నాం, పూలే ఏం చేస్తున్నాము, మిగతా వ్యక్తులందరూ చేస్తున్నాం. అట్లాంటి గొప్ప వ్యక్తిని మీ ఇంత పెద్ద సమాజం ఉండి అతను చేసిన గొప్పతనాన్ని మీరు ప్రచారం చేసుకోవటం కేవలం మతానికే కాకుండా అట్లాంటి గొప్ప వ్యక్తుల్ని మీరు పరిచయం చేస్తే సమాజానికి వాళ్ళు ఎంత సేవ చేశారో ఇతరులు కూడా గుర్తిస్తారు, రాబోయే మీ బౌద్ధ తరాలు కూడా ఉంటాయని ఆయన చేసిన గొప్ప సంస్కరణలు కూడా ప్రతి ఒక్కరికి భారతదేశంలో స్వాతంత్రానికి ముందు చదువు లేని అందరికీ ఉచితంగా చదువు విద్యని ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి వాడవాడలా ఉండేటువంటి ప్రభుత్వ పాఠశాలన్నీ ఆయన స్థాపించినట్టు. ఆయన చేసిన ఒక నిజం ఏంటంటే గిరి గీసుకొని గిరిలో ఉండే ఒక మతం అనే మౌఢ్యంలో నేను కాకుండా అన్ని సమాజంలో మనం సమానంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి. అందుకని హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా కలిసి ఉండాలని కోరుకునే వ్యక్తి. ఆయన కోరికను నెరవేర్చడంలో కొంత మీరు విఫలమైన అనుకున్నాను. తప్పనిసరిగా ఆ కోణంలో రాబోయే యువతరం కూడా ఆయన ఆశయాల్ని కొనసాగించాల్సిన కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ సమాజం.
భారతరత్న డాక్టర్ అబ్దుల్ కలాం మౌలాను వారి 127వ జయంతి సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా వారికి నివాళులు అర్పిస్తున్నాం.
ఈ సందర్భంగా మనమంతా కూడా భారతదేశంలో ఒక ధ్యేయం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా ఒక ఐక్యతతో ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాలా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటి రాజ్యాంగాన్ని ఒక విచ్చలవిడిగా దాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితికి ఈరోజు ఉన్నటువంటి భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ దాని పరిస్థితి ఈ విధంగా చూస్తూ ఉన్నాం. ఈసారి కానీ మెజారిటీ కానీ వచ్చి కానీ ఉంటే ఈ రాజ్యాంగం ఇంత ఉండేది కాదు, ఇంకా అనేక రకాలుగా ఉండేది. ఈరోజు ఒక గతంలో ఈ దేశానికి స్వతంత్రం కోసం అనేక మంది ముస్లింలు పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. ఆ చరిత్ర అంతా మరుగున పడిపోతూ ఉంది. ఎందుకనంటే ఈరోజు ఒక్కొక్కరు బయట వస్తున్నారనంటే అది కూడా ఈరోజు ఉన్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి అనేక రకాలుగా ఈ ముస్లింల్ని అణచడానికి ఏ రోజైతే ప్రయత్నం చేస్తుందో అంత ఉవ్వెత్తున ఈరోజు ఏంటంటే గతంలో పోరాటాలు చేసిన, స్వతంత్రోద్యమంలో పోరాటం చేసినటువంటి వాళ్ళు, ఈ భారతదేశంలో అనేక రకాల ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళంతా కూడా ఈరోజు ముందు కనిపిస్తూ ఉన్నారు మనకు చరిత్రలో. కాబట్టి దీన్నంతా కూడా ఈరోజు ఏదైతే మన అబ్దుల్ కలాం గారు ఏ నిర్ణయాలతో ముందుకు దిగారో ఈరోజు వారికి ఒక విగ్రహాన్ని అక్కడ స్థాపించడం అని అంటే వారు చేసిన త్యాగాలు, వారు చేసినటువంటి ఈ దేశ కృషికి ఇది ఒక మంచి సూచిక. కాబట్టి ఇటువంటివి ఇంకా అనేక మంది ఉన్నారు మన ముస్లింలలో కూడా అనేక మంది దేశభక్తులు. కాబట్టి వాళ్ళందరూ కూడా బయట రావాలా, వాళ్ళందరి త్యాగాల్ని మనం స్మరించుకోవాలా. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో ఈ భారతదేశంలో ప్రమాదానికి గురవుతున్నటువంటి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మనందరం ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ.
భారత ముద్దుబిడ్డ భారతరత్న డాక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం జరిగింది. ఆయన దేశానికి చేసిన సేవలు చాలా ఉన్నాయి. మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి. ఆయన విద్యని ఉచితంగా ఇవ్వాలని స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ అప్పట్లోనే ఆలోచించి ఆయన ఎన్నో కట్టారు. ఆయన సేవలు మర్చిపోలేనిటివి. ఆయన స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి, చాలా ఏళ్ళు జైల్లో ఉండి పోరాట చేసిన వ్యక్తి. ఆయనకి పుట్టిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మనం పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాం.
నమస్కారం. తిరుపతి జిల్లా అధికార ప్రతినిధిగా ముందుగా గూడూరులో జరిగిన ఈ కార్యక్రమంలో మరణించిన ప్రతి ఒక్కరికి మా తిరుపతి జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున అందరికీ ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాం. ముందుగా ఆజాద్ గారు స్వతంత్రం వచ్చిన మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా నియమించినప్పుడు ఆయన భావి భారత పౌరులందరూ భవిష్యత్తులో అందరూ చదువుకోవాలని
मैं कार दे दो काम आता नहीं, इन्नी कार दे दे आता नहीं, क्या कि तुम्हारा हाथ आता है इसमें।
ముందుగా ఆయన తీసుకున్న గొప్ప నిర్ణయమే. ఈరోజు మనలాంటి పేద మధ్యతరగతి విద్యార్థులు అందరూ చదువుకొని ఇవాళ ముందులో ఉన్నామంటే అది ఆయన చేసిన నిర్ణయమే. ఆయన జయంతి పురస్కరించుకొని కాంగ్రెస్ కమిటీ తరఫున జోహార్.